అవునండి, దేవుడు మనకు రక్షణని సొంతంగా ఇచ్చేశారు. మనం ఇంకో ఇంకో మాట అంటాం, ఇదిగో నీకు అచ్చంగా ఇచ్చేస్తున్నాను. అవును, నాకు నాకు ఈ వస్తువు నాకు అచ్చంగా ఇచ్చేస్తున్నావు, నిజంగా నాకు అచ్చంగా ఇచ్చేస్తున్నావు అని తీసుకోవడం ముందు ఎంత సంతోషపడతాం సంతోషపడతాం ఈ పదం వాడేటప్పుడు నిజంగా నాకు అచ్చంగా ఇచ్చేసారు, నాకు అచ్చంగా ఇచ్చారా బాబు, అచ్చంగా ఇచ్చారా అంటాం. అంటే అంటే సొంతంగా చూసారండి, దేవుడు మనకి ఏం చేశాడు తెలుసా? సొంతంగా ఏ విలువ పెట్టకుండా, ఏ వస్తువు ఇవ్వకుండా, ఆయనకి బదులు ఇవ్వకుండా దేవుడు మనకి ఏమి ఇచ్చాడంట? సొంతంగా ఇచ్చేసాడు. బాబు ఇదిగో నేను సొంతంగా ఇచ్చేస్తున్నాను, ఆనంద్ పాల్, ఇదిగో నేను సొంతంగా ఇచ్చేస్తున్నా, ఈ రక్షణను నేను సొంతంగా ఇచ్చేస్తున్నాను నీకే. అమ్మ శాంతమ్మ, ఇది నీకే, సొంతంగా నీకు ఈ రక్షణ ఇచ్చేస్తున్నాను అని దేవుడు మనకందరు ఉచితంగా సొంతంగా ఇచ్చాడంటే మళ్ళీ తీసుకు వెనక్కి తీసుకోవడం దేవుడు తీసుకోవడం. ఇంకా దేవుడు మనకు అంత ఉచితంగా సొంతంగా ఇచ్చాడు. ఇచ్చి నీ సొంత రక్షణ ఏం చేయాలి? వణుకుతో వణుకుతో భయముతో కాపాడుకోవాలని పది మనకు దేవుడు హెచ్చరిస్తున్నాడు.